హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి ఉగాది రోజున బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకున్నాను కదండి. అయితే బొబ్బట్లు చేశాను. బొబ్బట్లు సాయంత్రం పూట చేశానండి. ఉగాది రోజున బొబ్బట్లు సాయంత్రం చేసుకున్నాను. అందుకని ఈ వీడియో సపరేట్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో మా ఫ్యామిలీతో చక్కగా సరదాగా అయితే బొబ్బట్లు చేశాను. మాట్లాడాను పిల్లలతో, మా ఆయనతో చక్కగా సరదాగా మాట్లాడుకుంటూ ఈ వీడియో అనేది చేశానండి. చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కూడా చూసి ఎలా ఉంది ఏంటిదని నాకు కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు వచ్చేసి బొబ్బట్లకు కావాల్సింది మనకు మైదా పిండి. మైదా పిండిలో కూడా లలిత వస్తుందండి. లలిత మైదా అయితే బాగుండిద్ది. లలిత మైదా అయితే నాకు దొరకలేదు, అందుకని మామూలు మైదాతోనే చేసేస్తున్నాను బొబ్బట్లు. మైదా మళ్ళీ పచ్చెనపప్పు ఉంటుంది కదండి, పచ్చెనపప్పు అయితే ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకొని చల్లారినాక ఇక నేనైతే మిక్సీకి వేసుకొని మెత్తగా అయితే చేసేసుకుంటున్నానండి. అయితే ఈ మిక్సీకి వేసుకునే ముందు కొంచెం కొబ్బరి కూడా, పచ్చి కొబ్బరి అయినా సరే ఎండు కొబ్బరి అయినా సరే ఏదైనా సరే కొంచెం తీసుకొని మిక్సీ పట్టుకొని ఆ పప్పులో కనుక వేసుకున్నాం అనుకోండి చాలా బాగుండిద్ది. మనం ఈ పప్పు అనేది మనం మిక్సీ అది వేసుకున్నాక మెత్తగా అయినాక, మెత్తగా ఉంటేనే బొబ్బట్లు చేసుకోవడానికి బాగుంటుందండి. అదే పూర్ణాలకు అనుకోండి కొంచెం కచ్చపిచ్చుకున్నా కానీ ఏం కాదనమాట. మనకి ఇప్పుడు బొబ్బట్లకు కాబట్టి చాలా చక్కగా మెత్తగా ఉండిపోవాలి. అందుకని చెప్పి నేను మిక్సీలో వేసుకుంటున్నాను. ఇక అయితే మిక్సీలో ఈ పిండి అంతా వేసేసుకున్నాక కొబ్బరి మళ్ళీ బెల్లం ఈ పిండి ఇది మొత్తం కలుపుకునేటప్పుడు కొంచెం కనుక నెయ్యి వేసుకొని కనుక కొంచెం నెయ్యి సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకొని కొంచెం పొయ్యి మీద పెట్టుకున్నారనుకోండి చాలా బాగుండిద్ది. అంటే కొంచెం గట్టిగా ఉండిద్ది, మనం చేసుకోవడానికి కూడా చాలా బాగుండిద్ది. పూర్ణాలకు కూడా అలా చేసుకోవచ్చు అండి, చాలా బాగుండిద్ది. అందుకని చెప్పి నేను ఇక్కడ ఎలా చేస్తున్నాను ఏంటిది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. అలానే ఇంకొక విషయం అండి, ఉగాది రోజు వీడియో అనేది మీరు చూసారా చూడలేదనేది కామెంట్ చేయండి. చూస్తే కనుక కామెంట్ చేయండి, చూడకపోతే కనుక చూడండి, చూసి ఎలా ఉంది ఏంటిది అనేది కూడా ఆ వీడియో కింద కూడా కామెంట్ చేయండి. ఆ వీడియో కూడా చాలా బాగుంది. ఇది ఇప్పుడు చెప్పా కదా మీకు ఫస్టే ఉగాది రోజున సాయంత్రం రోజు వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే పండగ రోజున ఎప్పుడు అంటే పండగలకి ఎప్పుడు పులిహోర అనేది, గారెలు అనేది, పొంగలి అలా చేస్తూనే ఉంటా కదా. ఉగాదికి బొబ్బట్లు చేసుకుందాం చెప్పి బొబ్బట్లు చేస్తున్నానండి. అయితే మేము ప్రతి శుభకార్యం కానీ పండగ కానీ ఏదైనా సరే ఇంట్లో పాలైతే పొంగిస్తాము. అది కాక మన తెలుగువారి తొలి పండగ కదండి ఉగాది. అలాంటప్పుడు పాలు పొంగకుండా ఎలా ఉంటాయని చెప్పండి. కాకుండా పాలు పొంగించుకొని కొంచెం చక్కెర కొంచెం బియ్యం వేసుకొని దేవుడి దగ్గర నైవేద్యంగా పాలు అయితే పెట్టేసుకున్నాను. ఉగాది పచ్చడి కూడా చేసి దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టుకొని పండగ రోజు వీడియో అనేది అలా షేర్ చేసుకున్నానండి. ఇక ఇప్పుడు వచ్చేసి బొబ్బట్లు చేసుకుంటున్నాను కాబట్టి బొబ్బట్లు సాయంత్రం చేశాను. సాయంత్రం చేసుకొని మీకు ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ముందైతే బెల్లం అయితే కరిగిపెట్టానండి. తగినంత బెల్లం తీసుకొని కరగబెట్టినాక ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాను కదా పిండి, ఆ పిండిని అయితే వేసేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట. ఇలా రెండు గరిటెలు పెట్టి కలుపుకుంటే తొందరగా కలిసిపోయింది నాకు, ఒక గట్టి పెట్టి కలిసిపోతున్నా. దీంట్లో కొంచెం నెయ్యి, ఒక్కరు సాల్ట్, మళ్ళీ కొబ్బరి అయితే పచ్చి కొబ్బరి నేను తురుము పట్టుకున్నానండి. ఆ కొబ్బరి కూడా వేసుకొని మొత్తం కలుపుకుంటున్నాను అనమాట. కలుపుకొని సిమ్లో పెట్టుకొని చక్కగా దగ్గరకు వచ్చిన దాకా ఈ పిండిని మనం కనుక తిప్పుకుంటూ ఉన్నామంటే చాలా బాగుండిద్దండి. లాస్ట్కి కొంచెం మనం ఇదండి యాలకుల పొడి కొంచెం వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని తిప్పేసుకొని పక్కన పెట్టేసుకోవటమే. అప్పుడు ముద్దకు బాగా వచ్చిద్ది మనకి. చక్కగా మనం ఇక బొబ్బట్లు అనేది చేసేసుకోవచ్చు. చాలా బాగా వచ్చిద్ది, చాలా బాగా వస్తాయండి బొబ్బట్లు అయితే. ఇక నేను ఉగాదికి ఇలానే బొబ్బట్లు చేసుకుంటున్నాను. అందుకని ఈ సంవత్సరం కూడా ఇలానే బొబ్బట్లు చేసుకొని మీ ముందుకైతే వచ్చేసాను. ఇక అదండి, ఇగో చూశారు కదా, ఇక పిండి అది కలుపుకొని అంతా కొంచెం చల్లారిందాక ఉంచుకున్నాక తర్వాత నేను మైదా మీకు కలపటం కూడా చూపించలేదు కదండి. మైదా అయితే నేను పొద్దున్నే కలిపి పెట్టుకున్నాను అనమాట. పొద్దున్నే కలిపి పెట్టేసుకున్నాను. చక్కగా నాని సాయంత్రానికి చాలా బాగుండిద్ది అని చెప్పి కలిపి పెట్టుకున్నానండి. కలిపి పెట్టుకొని లాస్ట్కి మనం చేసుకునే ముందు కొంచెం పైన నూనె వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపాను. కలిపి కొంచెం నూనె వేసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇక ఇలా కొంచెం పిండి తీసుకొని ఆ పిండిలో కొంచెం మనం ఇప్పుడు పప్పు అనేది అంటే పచ్చెనపప్పు, బెల్లం, పచ్చి కొబ్బరి ఇవన్నీ కలుపుకొని చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం ఒక ఉండలాగా పెట్టుకొని ఇక మనం నొక్కేసుకొని చేసుకుంటే చక్కగా బొబ్బట్లు అనేవి చాలా బాగా వస్తాయండి. ఈ బొబ్బట్లు వేడి వేడి మీద కొంచెం అంటే నెయ్యి వేసుకొని బొబ్బట్టు మీద నెయ్యి వేసుకొని వేడి వేడిగా తింటుంటే నిజంగా అండి చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మీకు తెలియంది కాదు, తెలిసిందే, తెలియదని కాదు. కాకుంటే నాకు ఇప్పుడు వీడియో చూసుకుంటే మీకు డబ్బింగ్ చెబుతుంటే ఆ బొబ్బట్టులను చూస్తుంటే నాకు నోరు ఊరిపోతుంది అనమాట. అట్లా బొబ్బట్టు కాల్చుకొని వేడివేడిగా ప్లేట్లో వేసుకొని ఆ బొబ్బట్టు మీద నెయ్యి వేసుకొని తింటుంటే ఉంటుంది కదా స్వామిరంగా, నిజంగా భలే ఉంటుంది. అయితే నేను ఇక్కడ బొబ్బట్లు చేసుకుంటా ఉన్నానండి. రెండు పెనాలు పెట్టి, రెండు పొయ్యిల మీద రెండు పెనాలు పెట్టి చేసుకుంటూ వేసుకుంటుంటే ఏ ఒక్కదాన్నే చేసుకుంటున్నాను కదా అని చెప్పి మా ఆయన వచ్చి కాల్చాడండి. నాకు చాలా హెల్ప్ చేశాడు. ఇక్కడ వీడియో ఏమో మా అబ్బాయి తీస్తున్నాడు. ఇక్కడ అంట్లో ఈ సాయంత్రం పూట ఇల్లు వాకిలు ఊడ్చింది మా అమ్మాయి, అంట్లు కడిగేసింది, నేనేమో ఇది చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇక మా ఆయన అయితే పాపం నుంచొని రెండు పెనాలు పెట్టి రెండు పొయ్యిల మీద రెండు పెట్టాను కదా, ఇక ఒకటి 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 కలిగితే ఒకటి నేను వేస్తా ఉన్నాను, మా ఆయన ఏమో కాలుస్తూ ఉన్నాడు. చక్కగా హెల్ప్ చేశారండి మా పిల్లలను, మా ఆయన నాకు ఇక్కడ హెల్ప్ చేశారనమాట. ఇక అది నేను ఇక్కడైతే ఒరిజినల్గా కూడా మాట్లాడాను. ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ చేయండి చూసి. ఇక్కడ ఒరిజినల్ వాయిస్ అనేది మీకు షేర్ చేస్తాను కదండి. నేను చేసిన బొబ్బట్లు ఎలా ఉండి, బాగున్నాయా? బాగుండి అని అనుకుంటున్నాను. ఇక అది ఇంకా అంతకుమించి ఇంకేం లేదండి. బొబ్బట్లు అయితే ఉగాది రోజున ఎలా చేశాను, అంటే ఉగాది వెళ్ళిన తెల్లారి వీడియో కూడా తీసాను, అది కూడా మీకు షేర్ చేస్తాను వీడియో తర్వాత. ఇక అదండి, ఈ వీడియో కూడా చూసి ఈ వీడియో కూడా ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక అదండి, ఈ వీడియో అయితే మీకు షేర్ చేసేస్తున్నాను. ఒరిజినల్ వాయిస్ అయితే ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను, చూడండి. చూసి నాకు కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తాను. ఎన్నిసార్లు చదువుతున్నాను రమా అనుకుంటున్నారా? అలా అనుకోమాకండి. మీ కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను కదండి. ఒరిజినల్ వాయిస్ అయితే చూసేయండి.
చూడండి, పిండి అయితే ఇక అయిపోవచ్చింది. ఎన్ని అయ్యింది మొత్తం?
ఒక 6.
ఓ 10 అయ్యి ఉంటాయండి బొబ్బట్లు. ఇదిగో ఇంకొంచెం ఉంది కదా, మొత్తం కలిపి 10 బొబ్బట్లు అయినాయి. 10 బొబ్బట్లు అయితే చేశాను. ఇది నేను ప్రత్యేకంగా నేర్చుకుంది అయితే ఏం కాదు, ఏంటంటే పిల్లలకి ఇష్టం కాబట్టి ఎలా చేయాలో కనుక్కొని మరీ పిల్లలకైతే చేసి పెట్టుకుంటున్నాను నేనైతే కదండి. అయితే ఈ మైదా దీన్ని మైదాతోనే చేస్తారండి, బొబ్బట్లను అయితే మైదాతోనే చేస్తారు. కాకపోతే ఈ మైదా అనేది మామూలు మైదా కన్నా అంతకుముందు లలిత మైదా అనేది వచ్చేదండి. ఇప్పుడు అడిగినా కానీ మార్కెట్లో అసలు లేదు అంటున్నారు. లలిత మైదా అయితే ఇంకా బాగుండిద్ది అనమాట, బొబ్బట్లు చాలా బాగుండిద్ది. మేము పెట్టి చేసుకున్నాం అనుకోండి, మనం కాసేపు ఉన్నాకైనా తిన్నా మెత్తగా ఉంటాయి. అదే ఇప్పుడు ఈ మైదా అయితే అప్పటికప్పుడే తినేసేయాలి, ఏడు మీద తింటేనే మెత్తగా ఉంటాయి, తర్వాత గట్టి పడిపోతాయి అన్నమాట. ఆ మైదాకి ఈ మైదాకి అంత తేడా ఉంది. నేను ఇలాగా చేసుకుంటూ వస్తున్నాను. నాకు బొబ్బట్లు చేయటం అయితే వచ్చేసింది, ఇబ్బంది అయితే ఏం లేదు. నాకు వచ్చినట్టుగా నేను చేసి పిల్లలకు పెట్టుకుంటే వెళ్ళిపోతున్నాను అనమాట. అది పిల్లలకే కాదండి, మేము కూడా తింటున్నాం. మళ్ళీ మీరు కూడా కామెంట్ చేస్తారు, పిల్లలకే వండి పెడుతున్నావా నువ్వు తింటలేదా అంటారు. నేను కూడా తింటున్నాను, పిల్లల పేరు చెప్పుకొని నేను కూడా తింటున్నా. సరేనా అండి? తృప్తా? నేను కూడా తృప్తా?
తృప్తి తృప్తి. నా పేరు ఒకళ్ళది, ఊరు ఒకళ్ళది. పెనం మీద వేసాను.
ఇదిగోండి చేశాను, పెనం మీద వేసాను. ఇది ఇంకోటి కాలుతుంది. మా ఆయన హెల్ప్ చేస్తున్నాడు అండి. మా అబ్బాయి ఏమో వీడియో తీస్తున్నాడు, మా అమ్మాయి కూడా హెల్ప్ చేసిందండి పాపం. అది వంటలు కింద చూపించరా, ఆ ఎంట్లన్నీ మా అమ్మాయి కడిగిందండి. ఆ ఎంట్లన్నీ మా అమ్మాయి కడిగింది పాపం. తలా ఒక పని హ్యాపీగా చక్కగా హెల్ప్ చేస్తున్నారు అనమాట. తలా ఒక పని చేస్తున్నారు.
పిల్లల పండగ తీసుకొచ్చి పనులు చేపిస్తాను.
చేసుకోకుండా ఎట్లా చెప్పండి, మన ఇంట్లో పనులు మనం చేసుకోవడం తప్పునా చెప్పండి? నలుగురు ఉన్నామంటే తలా పని చేసుకున్నాం అనుకోండి, చక్కగా పనులన్నీ తొందరగా అయిపోతాయి. ఉగాది రోజున నేను సాయంత్రం పూట చేస్తున్నా ఈ బొబ్బట్లు. ఉగాది రోజు బ్లాగ్ అనేది మీరు చూశారు కదా, ఆ వీడియో కూడా చూసి ఎలా ఉంది ఏంటిదని చూడని వాళ్ళు ఉంటే కనుక ఆ వీడియో కూడా చూసి ఆ వీడియో కూడా ఎలా ఉంది ఏంటిదనేది నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది చూడండి. మనకి అంటే కొత్త సంవత్సరం కదండి, ఉగాది అంటేనే కొత్త సంవత్సరం కదా. ఇక అది ఈ పిండి కూడా అయితే గొప్ప కూడా వచ్చింది నాకు.
చేసండి, బాయ్ అండి.
ఎవరు బిర్యానీ అయిపోయారు
మన పైన కొంత చెప్పమ్మా,
అది పొయ్యి రోజులు కదండి, ఫ్యాన్ కూడా పెట్టాం, చిన్న ఫ్యాన్ కూడా బయటికి వెళ్ళటానికి ఆవిరి అయినా ఫుల్ వేడైతే బాగా వేడిగా ఉంది. చెమటలు చూసారు ఎట్టబోతున్నాయో, కానీ తప్పదు, ఇది చేయాల్సిందే. నేను బయట పొయ్యి మీద పెట్టుకొని చేద్దాం అనుకున్నా, బయట కట్టె పొయ్యి పెట్టుకొని చేద్దాం అనుకున్నానండి. గాలి బాగా తోలుతుంది, మంట అందదు, అందుకని చెప్పి ఇక్కడే చేస్తున్నాను గ్యాస్ మీద. లేదా అక్కడే చేసేదాన్ని చక్కగా. ఇది చేసి స్నానం చేయాలి, అప్పుడు హాయిగా ఉంటుంది ప్రాణం.
ఏమైంది?
ఏంది అయిపోయిందా?
దాన్ని బర్రె చేసినట్టు చేసింది.
పెద్దదిలే ఆ పెనం మీద కొంచెం.
ఇదిగోండి లాస్ట్ రెండు కొంచెం, అంటే ఇందాక చెప్పా కదా బాగా వచ్చినాయి అండి అని, లాస్ట్ రెండు కొంచెం పలసగా అయ్యి కొంచెం ఇదిగో పోయినాయి. అయితే మా అబ్బాయి ఎగతాళి చేశాడు కూడా అండి, ఇందాకే కదా బాగా వస్తున్నాయి అన్నావు అమ్మా, ఈ లోపల అటు చేసావేంటని చెప్పి అనేసాడు. సరేలేరా ఏమైంది లేరా, ఒకటే అంటే అన్నీ ఒకసారి అన్నీ ఒకే రకంగా రావాలంటే రావు, కొంచెం అటు ఇటుగా ఉంటాయి లేరా అని చెప్పి చెప్పాను కదండి. ఇప్పుడైతే ఇగో పొయ్యి మీద ఉన్నాయి కదా, ఇక్కడ ఉన్నాయి ఉండదు. ఇగోండి అయినాయి. అయితే ప్లేటు కాలుతుందండి, అందుకని కింద క్లాత్ పెట్టుకున్నాను. ఎలా ఉందా అని చెప్పి మా పిల్లలకి మా ఆయనకి, అరే బుజ్జి దా ఇట్రా,
మళ్ళా
బాగుందా లేదో చెప్పు. అక్షరా
మా అమ్మాయి మూడేసింది.
చీవర పడుతుంది, ఏం చేస్తాం, అబ్బా కారిపోతుంది. అయితే తుంచుకోరాదంట,
తుంచుకున్నాం.
చాలా తుంచుకున్నావుగా,
నేను కాల్చా కాబట్టి సూపర్ ఉంది.
ఎట్టుందిరా చెప్పలేదేంది?
బాగుంది.
బాగుందా? రే నువ్వు
మా పెదనాన్న కాల్చాడు కాబట్టి సూపర్ ఉంది.
చిన్న తలకాయ, నువ్వు కూడా తలకాయనా?
బాగానే ఉంది.
తీసాడు వాడు, వీడియో తీసాడు. సరే ఇక కదండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఉగాది పండుగ రోజు మా ఇంట్లో అయితే ఎలా చేసుకున్నాము కదండి. ఈ వీడియో అయితే నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటాను. ఈ ఉగాది రోజునైతే ఈ వీడియో అయితే ఇంతే. బాయ్ అండి.